ఈరోజు మేడిగడ్డకు పోయే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మేము రైతుల పక్షాన తెలియజేసేది ఏంటంటే, అడ్డగోలుగా ఆ ప్రాజెక్టును నాశనం చేసి మీరు ఇలా ఏ ముఖం పెట్టుకొని మేడిగడ్డకు పోతారు? మీరు మంచి చేస్తే చూడడానికి పోవాలి కానీ లక్ష కోట్ల రూపాయలు నీళ్ళ పాలు చేసి అక్కడికి ఏ ఏ ముఖం పెట్టి ఎందుకు పోతారని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇవాళ రైతుల పక్షాన తెలియజేసేది ఒకటే, మీరు అక్రమంగా కట్టిన ప్రాజెక్టును కాంట్రాక్టర్లకు లాభం చేసిరు, మీరు లాభపడరు కానీ ఏ ఒక్క రైతుకు లాభం కాలేదు. అది కింద ఉన్న రైతులు నాశనం నాశనం చేసి ఓహో ఆహో ప్రాజెక్ట్ అని చెప్పి అప్పుడు గొప్పలు చెప్పి ఇవాళ మీరు ఆ దద్దమ్మలు ఏ ముఖం పెట్టుకోవడానికి ఎందుకు పోతుర్రు? మేము చేసిన పని గిట్టున్నా అని చూపెట్టడానికి పోతారా? ఇది వల్ల యావత్ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి. మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసి ఇవాళ వేల కోట్ల రూపాయలు దండుకున్న వీళ్ళను వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అరెస్ట్ చేయాలి, వాళ్ళని జైలుకు పంపాలని చెప్పేసి మేము రైతుల పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
పన్నెండు వందల అమరుల త్యాగాల సాక్షిగా సాధించిన తెలంగాణలో కుబేరులుగా దోసుక తిన్న కేసీఆర్, హరీష్ రావు మరి ఎల్ఎన్టీ కంపెనీ ఎల్ఎన్టీ కంపెనీతో పాటు ఆంధ్ర కాంట్రాక్టర్లను బేషరతుగా మొట్టమొదటిగా అరెస్ట్ చేయాలి. ప్రజాధనాన్ని, తెలంగాణ యావత్ ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేసిన ఈ సొంత నాలెడ్జ్ తోటి అని ఇంజనీర్లను పక్కకు పెట్టి ఇతడు నేను తయారు చేసిన అన్నట్టుగా గొప్పలు చెప్పిన కేసీఆర్ను తాగుబోతూ ఈ కేసీఆర్ను మొట్టమొదటిగా అరెస్ట్ చేయాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున ప్రత్యే ప్రత్యక్షంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అతి ముఖ్యంగా ఇవాళ వారు చేసిన పొరపాటును ఇవాళ కేటీఆర్ అయ్యా ఒక ఏక నంబరి అంటే బేటా దస్ నంబరి అన్నట్టుగా ఈ పెద్ద ఈ దగులు బాజిగాళ్ళు అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజం చేసే ఆ మార్గంలోనే ఎలక్షన్లలో అన్నారు. ఏం లేదు, అది మామూలుగానే గింతనే గీత పడ్డదాన్ని గింత రా రాధాంపలు చేస్తున్నారు అన్నారు. కానీ ప్రజలందరూ అర్థం చేసుకున్నారు, వీన్ని తప్పుని ప్రజలంతా అర్థం చేసుకొని వీన్ని ఓడగొట్టారు. ఇప్పటికి కూడా సిగ్గు శరము లజ్జ లేకుండా ఇంకా అందరిని తీసుకుపోయి మేడిగడ్డ చూపిస్తా అంటున్నాడు, అన్నారం చూపిస్తా అన్నాడు, సుందిల్లా చూపిస్తా అన్నాడు. లక్ష నలభై ఎనిమిది కోట్ల రూపాయలను నాశనం చేసిన ఘనత, దోసుకున్న ఘనత ఈ దగులుబాజీ కేసీఆర్ యొక్క కుటుంబ పాలనదే జరిగింది కనుక వీరిని మొట్టమొదటిగా అరెస్ట్ చేయాలన్నది ప్రధాన డిమాండ్. అండ్ రెండవది, దాన్ని ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వారు దాన్ని సవరించి దాన్ని సవరించేదానికి ఎంత ఖర్చు అవుతుందో దాన్ని చూసుకొని వెంటనే దాన్ని కూడా సవరించి ఆ గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చేటట్టుగా ఉండే ప్లాన్ను వర్కౌట్ చేయాలి. కానీ ఈ కరెంటు ద్వారా వచ్చేది, ఈ మోటార్లు ఎత్తిపోతల పథకాల ద్వారా వచ్చేది, ఇది తెలంగాణకే సర్వనాశనం చేస్తుంది. మన పైసలు మనమే నాశనం చేసుకున్నట్టు అవుతాము. మన కరెంటు గురించి మనమే ఈ దానికి మోటార్లు పెట్టుకున్నాడు, ఇది మన ఖర్చే అన్నట్టు. అలా కాకుండా గ్రావిటీ ద్వారా, పార్కం ద్వారా వచ్చే నీళ్ళ ప్రాజెక్టును నిర్మాణం చేయాలని దళిత లిబరేషన్ తరపున మరి యావత్ తెలంగాణ ప్రజల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ.